హాయ్ అండి, గృహప్రవేశమైన మర్నాడు ఉదయాన్నే కొంచెం లేటుగా లేచి కాస్త ఫ్రెష్ అయ్యి టీ తాగేసి కొంచెం సేపు కబుర్లు చెప్పుకున్నాము. దాని తర్వాత ఇంకా ఉన్న నలుగురము నాలుగు పనులు అన్నట్టుగా పనులు షేర్ చేసేసుకొని పనులు కంప్లీట్ చేసేసుకున్నాము. బయట హోమగుండము, ఇసుక, రాళ్ళు అవన్నీ కూడా తీసేసి అదంతా కూడా క్లీన్ చేసేసారు పిల్లలు, అన్నయ్య. ఇంకా వదినేమో దీపారాధన చేస్తున్నారు. ఇవాళ కూడా ఇక్కడే ఉండి భోజనాలు చేసుకొని వెళ్దాము అని అయితే అనుకున్నాము. చూసారా ఎన్ని కోతులు అసలు ఇక్కడైతే. ఫుల్ వీడియో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది చూడాలి అని అనుకుంటే ఇక్కడ ఛానల్ పేరు కింద లింక్ ఇస్తున్నానండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. తర్వాత నా మాకు బట్టలు పెట్టారు. దాని తర్వాత అమ్మవారికి ఒడిబియ్యము కలిపేసి ముగ్గురము అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న గ్రామ దేవతకి వెళ్ళి ఒడిబియ్యం పోసొచ్చాము. ఇక్కడ బియ్యం పోస్తున్నామే కానీ కోతులు చాలా ఉన్నాయి కదా, ఇంకా అవి వచ్చేసి తినేస్తున్నాయి. వాటితో పాటు ఇది వచ్చేసి పుట్ట అండి. ఆ అమ్మవారి పేరేంటో కూడా నాకు తెలీదు. అక్కడైతే ఈ వర్షాలు పడుతున్నాయి కదా కొద్ది రోజుల నుంచి, గాజు పురుగులు ఎన్ని వచ్చేసాయో. కొన్ని ప్రాంతాల్లో వాటిని గాజు పురుగులు అంటారు, కొన్ని ప్రాంతాల్లో రోకల్ బండ అంటారు. మేమైతే మా ఊరు సైడ్ రోకల్ బండలు అని అంటాము. అవి వాటిని చూసి ఒళ్ళు జలదరిచ్చేస్తూ ఉనింది. సో మొత్తం మీద అక్కడ కంప్లీట్ చేసేసుకొని నైట్ మళ్ళీ రిటర్న్ పాతింటికి అయితే వచ్చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో చూసేలా ఉంటే ఛానల్లోకి వెళ్ళిపోండి. Bye bye.